తొంభై రెండు. కలకానిది. ప్రపంచంలో అతి కొద్ది మంది మాత్రమే మెలకువతో ఉంటారు. సత్యం అంటే ఏంటో తెలుసుకుంటారు. స్వప్నంలో జీవిస్తూ ఉంటారు. సత్యాన్ని గ్రహించాలి అంటే మనం స్వప్నం నుంచి మేలుకోవాలి, ఆత్మని చూడాలి. మనం ఏ జీవితమైతే జీవిస్తూ ఉన్నామో, ఏ రాగద్వేషాలలో పడి కొట్టుకుపోతూ ఉన్నామో అదంతా స్వప్నము అన్న విషయాన్ని తెలుసుకోవాలి. దాని నుంచి బయటపడాలి. మనము ఇంతవరకు ఏ జీవితం అని అనుకుంటున్నామో దాన్ని చూడాలి, పరిశీలించాలి. అట్లా పరిశీలించనంత వరకు మనం యథార్థాన్ని, సత్యాన్ని చూడలేం. జీవితం ఒక స్వప్నం. మనం సాక్షిగా దాన్ని పరిశీలించాలి. అది ప్రసరించే అనురాగాన్ని, దుఃఖాన్ని దూరం నుంచి చూడాలి. అలా కాక మనం వాటితో లొంగిపోతే గుడ్డి వాళ్ళం అయిపోతాం. నిజానికి ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది జనం కళ్ళు లేని వాళ్లే, అంతర్దృష్టి లేని వాళ్లే. ప్రతి మనిషి ప్రయోగాత్మకంగా ఎవరికి వారే దీన్ని నిర్వహించాలి. తనకు తాను వేరయ్యి తనని, తన చర్యల్ని పరిశీలించాలి. తామరాకుపై నీటి బొట్టులా ఉండమని భగవద్గీతలో చెప్పింది ఇదే. దానికి ఎంతో ఆత్మ నిగ్రహం ఉండాలి. ప్రతి క్షణం మనల్ని మనం ఆలోచనల నుంచి మనం దూరంగా పరిశీలనగా చూస్తూ ఉండాలి. మనం మనకు సాక్షిభూతంగా ఉంటే మన మార్గం ఏంటో మనకు తెలుస్తుంది. ఒకసారి మనిషి సాక్షిగా ఉండగలిగితే పర్వతంపై విహరించే పక్షిలా అతను అన్నింటినీ నిశితంగా చూడగలడు. అతను సాధించాల్సింది అంటూ ఏమీ ఉండదు. అప్పుడు మనం దైవత్వంతో నిండి ఉంటాం, దైవానికి దగ్గరగా ఉంటాం. చంచల ప్రపంచ గమనాన్ని చూసి చిద్విలాసంగా నవ్వుకోగలం. కానీ మనుషులు కలల్ని వదలడానికి ఇష్టపడరు. కలగా ఉండడానికి, కలగా కరిగిపోవడానికే ఇష్టపడతాడు. కారణం, కలలో కల్పనలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. ఆశలు ఎప్పటికీ పూర్తి కావు.
వాటర్లూ యుద్ధంలో నెపోలియను బంధించి బ్రిటిష్ ప్రభుత్వం సెంట్ హెలీనా ద్వీపంలో బంధించింది. నెపోలి నెపోలియన్ యూరోప్ ఖండాన్ని గడగడలాడించినటువంటి వాడు, దేశాల సరిహద్దుల్ని మార్చినవాడు, ఎన్నో కిరీటాలు నేలకు ఒరిగేలా చేసినవాడు, చక్రవర్తిగా అభిషేకం చేసుకున్నవాడు. చక్రవర్తిగా అభిషేకం జరుగుతూ ఉన్నప్పుడు చర్చి ఫాదర్ కిరీటాన్ని పెట్టబోతే తనే లాక్కుని తనంతట తానే పెట్టుకున్నాడు. నెపోలియన్ దాటికి యూరప్ ఖండమే దాసోహం అన్నది. అటువంటి చక్రవర్తి నిస్సహాయుడిగా బందీ అయ్యాడు. ఒక ద్వీపంలో ఆయన్ని బంధించారు. ఇతర ప్రదేశాల్లో ఆయన్ని బంధిస్తే ఆయన తప్పించుకునే వీలు ఉంది అని. ఆయన కొద్ది కాలంలో జనాన్ని ఉత్తేజితుల్ని చేసి ప్రతిభావంతుడు కాగలడు. అలాంటి ప్రపంచ ప్రమాదాన్ని ఊహించి బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని సెంట్ హెలీనా ద్వీపంలో బంధించింది. అతని అవసరాలు చూడడానికి, అతని ఆరోగ్యం పరీక్షించడానికి ఆ ద్వీపంలో స్వేచ్ఛగా తిరిగే అధికారం ఒక డాక్టర్ని నియమించారు. ఆయన నెపోలియన్ యొక్క మంచి చెడ్డలను చూస్తూ ఉండేవాడు. ఆ ద్వీపంలో కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు. ఒక అమ్మాయి పొలం పని చేసుకుని ఇంటికి వెళుతూ వాళ్లకు ఎదురు వచ్చింది. నెత్తి మీద గడ్డి మోపు ఉంది. రాజులు అధికారులు తెలియని సామాన్యమైన స్త్రీ ఆమె. ఆమెను చూస్తూనే నెపోలియన్ కు సంబంధించిన డాక్టర్, అమ్మాయి, నా వెనక వస్తున్నటువంటిది ఎవరు అనుకున్నావు? యూరోప్ ఖండాన్ని గడగడలాడించిన చక్రవర్తి నెపోలియన్, పక్కకు తప్పుకో అన్నాడు. ఆ సాధారణ స్త్రీ కంగారు పడింది. నెపోలియన్ తన డాక్టర్ను వారించి నవ్వి, ఆ రోజులు పోయాయి. అప్పట్లో నెపోలియన్ వస్తున్నాడు, తప్పక తప్పక జరగాలి అనేవాళ్ళం. అప్పుడు పర్వతాలు కూడా పక్కకు జరిగేవి. ఇప్పుడు గడ్డి పరక వచ్చినా మనమే తప్పుకోవాలి అన్నాడు. కలని కలగా గుర్తించాలి. అప్పుడు మాత్రమే మనం వాస్తవంలో అడుగు పెట్టగలం. కలకానిది మాత్రమే వాస్తవం. కాబట్టి సాధకులమైన మనం అంతా కూడా కలలోనే జీవిస్తూ ఉన్నాం.
బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే దాన్ని మనం సాధన చెయ్యాలి. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం.